ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair eddula santha. తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఎన్ని పళ్ళ కూడానా ఇది? రెండు పళ్ళ కూడానట ఫ్రెండ్స్. ఇది ఏ ఊరు మనది? మాందొడ్డి, రాజోలి మండల. ఇది రాజోలి మండల్, మాందొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది ఇది? రైట్ సైడ్ బాగా పోతుందట ఫ్రెండ్స్. అంటే రెండు దిక్కులు పోతుందా? రెండు వైపులు పోతుందట, కానీ రైట్ సైడ్ అయితే ఎక్కువ పోతుందట. బరువు గుంజాలంటే రైట్ సైడ్ పోతుంది. ఏం పేరు నీ పేరు? సుంకానన్ అంట రైతు పేరు. అడిగిరు ఎవరన్నా? ఎంత అడుగుతున్నారు? 80,000 అడిగినరు. మీరు ఎంతలో ఉన్నారు మళ్ళా? 90 అయితే ఫైనల్, ఇంకా అంతకు తక్కువ లేదు. నెంబర్ చెప్పండి ఒకసారి. 6304659902. సుంకన్న, రాజోలి మండలం. ఏ ఊరు అంటే మాందొడ్డిగా, మాందొడ్డి, జోగులాంబ గద్వాల్ జిల్లా. రెండు పళ్ళ కోడే. సైజు ఏముంటుంది ఇది? 60 సైజు ఉందంట ఫ్రెండ్స్. నచ్చితే సేల్ కాకుంటే కాంటాక్ట్ చేయండి ఇతన్ని.